Wel welcome to my channel. నేను ఈరోజు పప్పు పాలకూర వేసుకుంటున్నాను. పప్పు ఒక కప్పు, పచ్చిమిర్చి రెండు, కారం ఒక అర స్పూను, ఉల్లిపాయలు అరబద్ద సన్నగా చీరుకోవాలి, పసుపు అర స్పూను, పాలకూర కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఓ మూడు కూతలు రానివ్వాలి. పప్పు తాలింపు కోసం ఆవాలు అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, నూనె రెండు స్పూన్లు, వెల్లుల్లిపాయలు రెండు నాలుగు రెమ్మలు, కరివేపాకు రెండు రెమ్మలు, ఎండుమిర్చి రెండు, కరివేపాకు రెండు రెమ్మలు. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత పప్పు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లో చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. పప్పు పాలకూర రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.